ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము Sankatahara Chaturthi. మరి ఈ మాసంలో సెప్టెంబర్ నెలలో ఇరవై ఒకటవ తారీఖు శనివారం నాడు వచ్చింది. ఆ రోజు ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి సాయంత్రం పూట మీరు ఆచరించవలసినది అనంటే ఒక రాగి చెంబు అనేది తీసుకొని ఆ చెంబులో కాస్త బియ్యం పోసి పసుపు, కుంకుమ, ఒక పువ్వు, ఒక రూపాయి బిళ్ళ అందులో వేసి దానిపైన తమలపాకు పెట్టి పసుపుతో గణపతి చేసి ఇట్లా బొట్టు పెట్టి ఉంచండి సాయంత్రం పూట. అప్పుడు మీరు ఆచరించవలసినటువంటి కథ అనేటువంటిది ఉంటుంది. అంటే పెద్ద స్టోరీస్ అనేం కాదు నాన్న, సంకటనాశన గణపతి స్తోత్రము అని చెప్పేసి మనకి లలితా విష్ణు సహస్రనామావళి పుస్తకంలో ఉంటుంది. ఓం ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం, అది మ్యాక్సిమం పీపుల్కి సుపరిచయమే వచ్చే ఉండొచ్చు. ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండడం ఇంపార్టెంట్. ఎప్పుడైనా సాయంత్రం పూట ఆచరించడం మంచిది. కొద్దిమంది ఏంటి ఉండలేని వాడు, ఉపవాసం ఉండలేని వాడు కావచ్చు, వాళ్ళు ఉదయం పూట ఆచరిస్తున్నారు, తప్పేమీ కాదు, భక్తి ప్రధానం మనకి. ఆ రోజు కూడా ఉదయం పూట మరి గణపతి దేవాలయానికి వెళతారు. అక్కడ ఒక మూడు సార్లైనా ప్రదక్షిణాలు చేయటం, ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి నమః అని చెప్పేసి ఆ మంత్రాన్ని చక్కగా చదువుతూ జపిస్తూ మూడు సార్లు ప్రదక్షిణాలు చేయటం మంచిది. వాస్తవంగా ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాలు చేయటం చాలా చాలా మంచిది. ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాలు చేసి చేసి ఓం గం గణపతి నమః అని మంత్రాన్ని జపిస్తూ ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాలు చేయటం ఉత్తమోత్తమం. ఆ తర్వాత గణపతి దేవాలయంలో దర్శనం చేసుకుంటారు. ఆ రోజు గరికతోటి దండ అనేది కట్టి గణపతికి సమర్పించటం చాలా చాలా మంచిది. గుడికి వెళ్ళేవాళ్ళు కొంతమంది ఇంట్లోనే నిర్వహిస్తూ ఉంటారు. ఇంట్లోనే నిర్వహిస్తున్నప్పుడు ఉదయం పూట చక్కగా ఉపవాసం అనేది ఉండి ఉండలేని వాడు పళ్ళు తినవచ్చు. వాస్తవంగా పళ్ళు అనేది ఉదయం పూట తినటం చాలా మంచిది. కొబ్బరి నీళ్లు తాగవచ్చు. జనరల్గా ఏంటంటే స్టవ్ మీద వేడి చేసిన పదార్థాన్ని పుచ్చుకోరు ఎక్కువ మంది కూడా. టిఫిన్లు కానీ, టీ కానీ, కాఫీ కానీ, పాలు కానీ అలా స్టవ్ మీద వేడి చేసిన పదార్థం పుచ్చుకోకుండా న్యాచురల్గా ఉండేవి అంటే ఫ్రూట్స్ కానీ కొబ్బరి నీళ్లు కానీ తాగుతుంటారు. ఇది ఒక పద్ధతి. ఇక ఉండలేని వాళ్ళు ఏదైనా సరే అల్పాహారం అనేది తీసుకుంటున్నారు. సాయంత్రం పూట సంకటనాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది. అది వీలైతే ఇరవై ఒక్కసార్లు చదవడానికి ప్రయత్నం చేయండి నాన్న. అన్నిసార్లు మేము చదవలేమమ్మా అనుకుంటే కనీసం మూడు సార్లైనా చదవండి. అది చదివి మీరు ఉండ్రాళ్ళు ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకోండి. ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళు అంటే చాలా చాలా ఇష్టం గణపతికి. యథార్థంగా ఉండ్రాళ్ళు చాలా ఇష్టం.
అలా ఆ గణపతికి చక్కగా నైవేద్యంగా అన్నమాట ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటారు. ఏవి ఎన్ని నైవేద్యాలు సిద్ధం చేసుకున్నా గణపతికి చిన్న బెల్లం ముక్క అన్నా సరే నైవేద్యం పెట్టాలి. మనం ఎన్ని రకాల పిండి పదార్థాలు నైవేద్యం పెట్టినా, పిండి వంటలు పెట్టినా బెల్లం ముక్క అనేది మాత్రం తప్పనిసరిగా ఉంచాలి నాన్న. గణపతికి ముందు అది నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత మీరు ఉండ్రాళ్ళు కావచ్చు, కొబ్బరికాయ కొట్టడం కావచ్చు, వడపప్పు పానకం కావచ్చు, ఇవన్నీ కూడా మరి స్వామివారికి నైవేద్యం అనేది పెట్టి ఆ తర్వాత చంద్రుడిని చూసి వచ్చి భోజనము అనేది చేస్తారు ఎక్కువ మంది కూడా. అయితే ఈ విధంగా ఇరవై ఒక్క మాసాలు చేస్తారు ఎక్కువ మంది. మంగళవారంతో సంకష్ట చతుర్దశి వచ్చిన నాడు పడతారు ఫస్ట్ టైం. అలా కాదు అనుకున్నప్పుడు ప్రతి నెల కూడా వాస్తవంగా చేసుకుంటూ వెళ్ళొచ్చు. కొంతమంది కౌంట్ చేయరు, ఎవ్రీ మంత్ చేస్తుంటారు. చాలా చాలా మంచిది అది, యథార్థంగా చాలా మంచిది ఆ విధంగా చేసుకోవటం. అలా ఎవరి శక్తానుసారం వాళ్ళు ఆచరించటము ఇంపార్టెంట్. ఏదన్నా ఒకటి మనసులో సంకల్పం స్ట్రాంగ్గా అనుకొని మీరు మొదలు పెట్టండి, డెఫినెట్గా ఇరవై ఒక్క నెలల లోపుగా ఆ కోరిక అనేటువంటిది గణపతి అనుగ్రహం వలన నెరవేరుతుంది, తప్పనిసరిగా తీరుతుంది. గణపతి అనుగ్రహం వలన ఆ కోరిక సంకల్పము అనేది నెరవేరుతుంది. ఆ తర్వాత మరి భోజనం అది కంప్లీట్ చేసి, అంటే ఉపవాసం వదలటం అని అంటారు, అది కంప్లీట్ అయిన తర్వాత మరుసటి రోజున అది కదిలించండి, తీయండి, నైవేద్యం పెట్టి దీపారాధన చేసి ఏదైనా పండో ఫలమో నైవేద్యం పెట్టి కదిలించండి. ఆ గణపతిది ఏదైనా మొక్కలో పెట్టండి, లేదా బయట గడపకైనా రాయండి, లేదా వాస్తవంగా అలా పెట్టించి తర్వాత మరుసటి రోజు వాళ్ళకి ఏంటంటే ఎక్కువ మంది కూడా గడపకు రాస్తూ ఉంటారు, తప్పేమి కాదు, మొక్కలు పెడుతుంటారు. లేదా ఆ చక్కగా ముత్తైదువులు ఇలా మొహానికి రాసుకోవటం, చేతులకి రాసుకోవటం వరకు మంచిది, ఆ విధంగా చేస్తుంటారు. ఆ తర్వాత మీరు ఆ బియ్యంని ఏవైతే బియ్యం మనం కలశంలో పోసించారో ఆ బియ్యాన్ని పక్షులకు, బయట ఎక్కడైనా పక్షులు ఉండే చోట పక్షులకు చల్లండి, లేదా అది పరమాన్నము అనేది వండండి. పరమాన్నం వండి నైవేద్యం పెట్టి అందరూ కూడా ఆ ప్రసాదాన్ని తీసుకోవడం కూడా మంచి పద్ధతి. ఆ రోజు చక్కని ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల ఏంటి అంటే అష్టైశ్వర్యాలు అంటే అష్టైశ్వర్యాలు ఒక్కటే కదా, అష్టైశ్వర్యాలు మనకు ఆరోగ్యం కూడా ఒకటి, ఆరోగ్యం కూడా కావాలి. ఎప్పుడు కూడా మంచి ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్. సో ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఒక సంకల్పం అనుకోండి, ఆ సంకల్పం భగవదానుగ్రహం వల్ల తప్పనిసరిగా నెరవేరుతుంది, ఎటువంటి సందేహం లేదు అందులో, తప్పనిసరిగా నెరవేరుతుంది ఆ కోరిక అనేటువంటిది.
అలాగే ఈ నెల ఇరవై రెండవ తారీఖున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. అలాగే దైవిక వస్తువులు ఏమైనా కలెక్ట్ చేసుకోవాలనుకున్నా చక్కగా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.